అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ రేడియన్స్ డీప్ జెల్ జెల్ండాలండి ఈయన అండి రియల్ ఎస్టేట్ సామ్రాట్ అండి మాజీ డిప్టీ మేరండి శ్రీ శ్రీ పానకాల సౌ గారండీ నమస్కారం అండి మీరేదో ఈ ప్యాలెస్ అమ్ముతారట సోమ్మా అవసరం వచ్చింది త్వరగా తేల్చుకుని వెళ్ళిపోవాలి ఈ ప్రాపర్టీ వివరాలు మీకు తెలుసు కదా మీ ఆఫర్ ఏమిటో ఫామ్ ఫిలప్ చేసి టెండర్ ఇవ్వండి ఈ టెండర్ లో పోటీలు నాకు నచ్చకండి మీరు మినిమం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్పండి నాకు అందుబాటులో ఉంటా కుట్టాలో అయితే వెళ్ళిపోతాను ఈ ప్యాలెస్ దీని చుట్టూ ఉన్న అరవై ఎకరాలు మొత్తం కలిపి చెప్పమంటారా చెప్పండి మినిమం టూ క్రోర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆ మాట మీదే ఉండండి ఇట్స్ ఆల్ రిట్ ఇదిగో ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇస్తున్నాను మిగతా పైకు నెల రోజుల ఇచ్చి రిజిస్ట్రేషన్ చేర్చుకుంటాను నో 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 మాక్సిమం వారం రోజుల మన ట్రాన్సాక్షన్ రిజిస్ట్రేషన్ అన్నీ అయిపోయి మేము సింగపూర్ వెళ్ళిపోవాలి వారం రోజుల వారం రోజులైతే కాస్త ఇబ్బంది అవుతుంది అయితే మీ డబ్బు తీసుకుని మీరు వెళ్ళిపోవచ్చు సరేండి ఇక నా తిప్పలైతే నేను పడతాను గుడ్ అయితే డబ్బు మొత్తం క్యాష్ రూపంలో ఇవ్వాలి హాఫ్ వైట్ హాఫ్ బ్లాక్ హాఫ్ ఏంటండి కావాలంటే మూడు వంతులు బ్లాక్ ఇస్తాను ఇంకో మాట నాలుగు రోజుల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద అమౌంట్ అంటే సగం డబ్బు తెచ్చివ్వాలి అలాగే నాలుగు రోజుల్లో తొంభై ఐదు లక్షలు ఇస్తాను మేనేజర్ నమస్కారం వారు డబ్బు ఇస్తారు తీసుకుని దానికి రిసిప్ట్ అగ్రిమెంట్ తయారు చేసి తీసుకురండి

అవును కడ్కిచ్చేవు పంపదు సింగపూర్ నుంచి మన ఐ గారు అయ్యారు ఎప్పుడో వస్తారు డిసెంబర్ చలికాలంలో కాదు రారు ఇది ఆశాకాలం ఇలా పది రోజులు ఐదు వేలు పది రోజులకి ఐదు వేలు ఎవరు ఐ ఇదంతా తెలిసింది అనుకో మన ఇద్దరికి ఇది ఉండదు కదా బయటికి ఏంటి నీతో సతనా చిన్న పని అయిపోయిందండి బాబు గారు ఎక్కడ ఇప్పుడే మొదలైంది ఇంకో వారం రోజుల్లో పని పూర్తవుతుంది ముందు ఇచ్చిన ఐదు వేలు కాకుండా ఇంకో ఐదు వేలు ఇస్తాను ఇది ఉంచండి రేపు పొద్దున్నే తీసుకుంటాం ఎస్ మోహన్ లాల్ అనుకో స్టాక్ బ్రోకర్స్ నేను మాట్లాడుతున్నాను నమస్కారం సార్ నాకు కావాలి మన కంపెనీలో ఉన్న షేర్స్ అమ్మేయాలి మొత్తం సార్ మొత్తం ఎంతకైనా ఎంతకైనామంటారా సార్ ఎంతైనా పర్వాలేదు అయ్యా ముందు నాకు అర్జెంట్ గా డబ్బు కావాలి అలాగే సార్ మాక్సిమం రేట్ ట్రై చేసి అమ్మేస్తాను సార్ హలో తులసి ఎస్టేట్ సార్ ఆ రంగారావు నేను పార్క్ స్వామి మాట్లాడుతున్నాను వెంటనే అన్ని పేపర్లు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలయ్యా మన ప్లాట్స్ ఫర్ సేల్ అని ఏం గోవిందరావు ఏమంటున్నాడు మన పానకాల స్వామి బాబు ఆ పావన కాల స్వామి గారు తోటలు ఫ్లాట్లు కంపెనీలు షేర్లు తెగ అమ్మేసి డబ్బు రెడీ చేసేసాడండి రేపు ఉదయం పది గంటలకల్లా తొంభై ఐదు లక్షలు తెచ్చి తమ చేతిలో పెట్టేస్తాడండి వారం తిరిగే సరికల్లా పానకాల స్వామి తిరుక్షవరం బాబు నా పేరు మాత్రం బయటికి రానిక్కండి లేకపోతే నా ప్రాణం తీసేస్తాడు నువ్వేం భయపడ నీ ప్రాణానికి నా ప్రాణం ఏంట్రా నీ గెటప్ నువ్వు ఇప్పటి నుంచే నీకేం రా నువ్వు విగ్గు తగిలించుకుని ఇట్టే రెడీ అయిపోతావు ఇప్పుడు ఎందైంది పదింటికల్లా పాన కలసం వచ్చేస్తాడు ఇంకా రెండు గంటల టైం ఉంది కదా లేవరా మా అయ్యగారు వచ్చారు సింగపూర్ నుంచి అనుకోకుండా రేపు వస్తుంది

సార్ చూసి ఎవరనుకుంటున్నారా సింగపూర్ నుంచి ఇప్పుడే వచ్చారు మన ఇంటి వానరు గారు అవునండి ఇంటి పూజ మేమే పెట్టామండి ఇది మా తమ్ముడు మీరు ఎప్పుడు వెళ్ళిపోతారు సార్ రేపు రేపా వారం రోజుల తర్వాత పోతా వారం రోజుల తర్వాత ఒక నెల ఉన్న తర్వాత పోతా నెల రోజుల అవసరం ఉంటారయ్యా ఇది నా ఇన్ను నా ఇష్టం నా అభ్యర్థి తెలియకుండా మాట్లాడుతున్నాడు ఢిల్లీ ఫ్లైట్ లెవెన్ ఓ క్లాక్ అలా పట్టాలయ్యానం రెండు గంటల టైం ఉంది ఆకలి తెంచేస్తుంది అయితే ఏదైనా హోటల్కి వెళ్ళి చంపేస్తా ఏ హోటల్ తిండి తింటే స్తమ గబసెట్ అయిపోతుంది తులబడ మానేసి చేతులు గరెంటి పట్టు ఆ నేను వంట ఏంటి అలా చూస్తా వెళ్ళి గరెంటి పెట్టుకో నేను ఎంచాను సార్ గొంతు వరకు తిను ఒక షేప్ అయినా వస్తుంది చూస్తారేంటయ్యా స్నానానికి ఏర్పాటు చేయండి ఆయన పదింటికి వస్తానంటున్నాడు ఈయన పదకొండుగానే వెళ్ళినట్టున్నాడు ఎలా రా బాబు ఈయన్ని తొందరగా పంపిద్దాం ఆయన ఆలస్యంగా రప్పిద్దాం సార్ మీకు ఫ్లైట్ పదకొండు గంటలు కదా అవును అంటే రిపోర్టింగ్ టైం పదింటికే కదా అవును ఆ లెక్క మీరు 9:30 కి బయలుదేరితే సరిపోతుంది కదా ప్రయాణం చేయొయే రేణు మీరేం దేయ అద్దం దొరబడతన్నారు మధ్యలో ట్రాఫిక్ జామ్ ఏమైనా అక్కడ డ్యూటీ అవ్వదు నాకు తెలిసిన మనిషి బోర్డింగ్ గాడి తీసి పెట్టున్నాను నేను బైపాస్ రోడ్డులో ట్రాఫిక్ ఏమీ లేకుండా దర్జాగా వెళ్ళిపోతా ఆ ఫోన్ లేదు ఈ ఇల్లు నాది ఆ ఫోన్ నాది వచ్చే ఫోన్ నాకు వస్తుంది మీరు ఎందుకు పడుతున్నారు హలో హలో నేను పానకాల స్వామిని మాట్లాడుతున్నాను ఏం స్వామి పానకాల స్వామి పానకాల స్వామి మీకు ఏ నెంబర్ కావాలి అదే జూబ్లీ హిల్స్ నెంబర్ టూ ఫోర్ డబల్ ఎయిట్ జీరో టూ ఏనా నంబర్ ఏమో అదే అది ఉపేంద్రనాథ్ గారి నంబర్ ఏనా ఉపేంద్రనాథ ఇంట్లో ఉపేంద్రనాథ్ లేడు తొమ్మిదట పోతూ లేదు రాంగ్ నంబర్ పెట్టే హలో హలో ఉపేంద్రనాథ్ గారు ఉన్నారా ఎస్ ఉపేంద్రనాథ్ స్పీకింగ్ గుడ్ మార్నింగ్ నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను నాకు అర్జెంట్ పని వచ్చి బయటకు వెళ్తున్నాను మీరు పదకొండు గంటలకు వస్తే మంచిది పది గంటలకే వర్జం వస్తుంది అందుకని నేను పది గంటల ముందే బయలుదేరి మీ దగ్గరకు వస్తాను అంత కావాలంటే మీరు వచ్చే వరకు నేను అక్కడే కూర్చుంటాను సరేనా అక్కడే కూర్చుంటాను మన ప్లాన్ పారలేదురా వాడు పది గంటలకే వస్తాను హలో హలో పాన్ కార్డ్ గారా నేను ప్యాలెస్ నుంచి మేనేజర్ మాట్లాడుతున్నాను అయ్యారు హ్యాబిట్స్ లో గొడవలట బాంబులు కాల్పులు మీరు రావద్దు నేను ఆ రూట్ లో రానయ్యా వేరే రూట్ లో వస్తాను ఇప్పుడే బయలుదేరుతున్నాను ఏరే రూట్ లో వస్తాడట ఏం చేద్దాం రా బాగానే చేస్తున్నావయ్యా ఈ పని నువ్వు సింగపూర్ చేసావంటే రోజు ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ వస్తుంది ఏంటయ్యా ఉమ్ముతున్నాం సైలింగ్ రావడానికి ఏంటయ్యా ఆగిపోయా సైలింగ్ వచ్చిందో లేదో చూసా వచ్చేంత వరకు చాలు సింగపూర్

నమస్కారం అండి చూసారా అన్న మాట ప్రకారం వచ్చాను చెప్పిన మాట ప్రకారం తొంభై ఐదు లక్షలు తెచ్చాను మళ్ళీ ఉద్యమం వచ్చేస్తుంది మనం ఎక్కడ పెట్టాసుకుందాం ఎక్కడ కాదు అక్కడ అరే ఇక్కడ కూర్చున్నారా తోర్పాటు ఇక్కడ కూర్చోండి మీకు పైకి ముట్టినట్టుగా ఈ రసీదు మీద ఒక్క సంతకం పెట్టండి పెన్న ఇంక లేదా దరిద్ర పెన్నోడు తీసుకొచ్చాడు అవతల వర్జం వచ్చేస్తుంది త్వరగా హలో ఆ లాయర్ గారా నమస్కారం చెప్పండి ఎయిర్పోర్ట్ ఫోన్ చేశాను బాంబు గడవేదా ఉందట ఫ్లైట్ ఎప్పుడు బయలుదేరుతుందో తెలియదని చెప్పారు అని చేత పెరుమాళి గారిని నిదానంగా బయలుదేరమనండి ఆయన బాత్రూంలో ఉన్నారండి వచ్చిన వెంటనే చెప్తానండి నమస్కారం అండి ఏ కడుపు ఏంటే ఫోన్ లారీ ఫోన్ చేశారు ఇవాళ మీ ఫ్లైట్ అరగంట ముందు బయలుదేరుతుంట ముందు బయలుదేరుతుందా ఏమండి మీరు ఒకసారి ఎక్కడికి రహస్యం చెప్పి ఏ గడుపు లాయరు ఎయిర్పోర్ట్ ఇదే మా పూజా మందిరం ఆ వివరం కరెక్ట్ టైం వెళ్తుంది లేదంటే ఆలోచనగా కలుతుంది ముందు బయలుదేరట ఏంటి పెద్ద కరెంటుగా ఉందే సంథింగ్ రాంగ్ యా యా సంథింగ్ రాంగ్ యా ఆహాయ్ బాబోయ్ ఐ గారి పెట్టి అక్కడ పెడితే అక్కడ పెడతాడు చచ్చినాడు ఒరే చచ్చినాడు ఐ గారి పెట్టి అక్కడ పెట్టి అక్కడ పచ్చిపోతావే ఏంటి పైనట్టు ఓ కవర్ అన్ని సైజులు బరా అలాగే ఇదిగోనండి చెప్పాను ఇంక పోయినట్టుకు వచ్చి ఇదిగోనండి ఈ రసీదు మీద వచ్చిన సంతకం పెట్టండి సంతకాంతేముందండి డబ్బంతా మీరు తెచ్చినట్టు అంటే తొంభై ఐదు లక్షలు ఇదిగో పెట్టింది ఇక్కడ పెట్టానండి తొంభై ఐదు లక్షలండి తొంభై ఐదు లక్షలండి అక్కడ పెట్టు చూసావా ఐదారు రూమ్ లో పెట్టడండి ఇది వేసుకోకుండానే డోంట్ వరీ మా వాళ్ళు జాగ్రత్త కొంచెం ఎక్కువ తీసుకున్నారు మీరేం కంగారు పడకండి ఇక్కడ ఎక్కడ ఉండి ఉంటుంది నేను తీసుకొస్తాగా మీరు కూర్చోండి ఎవరు చూడలేదు మీ రిసిప్ట్ కిందండి ఇప్పుడే వస్తా ఇప్పుడు సోఫా ఎవరైనా వేస్తారా ఓకే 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 వేస్తాడా కమింగ్ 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 ఇదేనా మీరు పెట్టి చూడండి నా డబ్బంతా ఉందండి మీరు కష్టపడి సంపాదించిన డబ్బు ఎక్కడ పోతుందండి అంతే కదండి మరి అవ్వండి ఇక్కడ నుంచి ఈ డబ్బు నాది కదండి మీ ఇది ఇదిగో ఈ రసీదు మీద ఒక్క సంతకం పెట్టారంటే నేను వెళ్ళిపోతాను ఎందుకు పెట్టను తప్పకుండా పెడతా ఆల్ ద బెస్ట్ రిజిస్ట్రేషన్ రోజు కలుసుకుంటా అలాగే ఏమండి ఇల్లు అమ్మేస్తున్నారా అవునే గోవిందరావు మంచి పార్టీ తీసుకొస్తాడు ఏమండి ఇంట్లో నగలన్నీ అమ్మేశారు ఇల్లు కూడా అమ్ముతున్నారు ఇల్లు నగలు ఎక్కడ పోతాయి ఏడాది తిరిగే లోపల యాభై కోట్లు సంపాదిస్తాను ఇలాంటి ఇల్లు ఇరవై కొంటాను అంతకు పది రెట్లు నగలు చేయిస్తాను ఇంకో కండిషన్ తెలుసా ఈ ఇల్లు కొన మళ్ళీ ఇల్లు అమ్మాలంటే నాకే అమ్మాలి అది కండిషన్ కండి సినిమా పోటర్ చూసినట్టు అలా నిలబడిపోతారటండి లోన్కి వచ్చి ఇల్లు చూసుకుని అయిగా మాట్లాడండి రండి రండి భలేవాడువా బ్రోకరు ఇల్లు అనుకుందని చెప్పి ఇలాంటి లిటికేషన్ ఇల్లు మాకు చూపిస్తావా నీకోదన్నో నీ ఇంటికోదన్నా వెళ్ళొస్తాం వెళ్ళిపోతున్నారు అక్కడ చూద్దాం పదండి హెచ్చరిక ఈ ఇల్లు కొనదలుచుకున్న అమాయకులకు హెచ్చరిక ఈ ఇంట్లో కొంత భాగం అతికి ఇవ్వబడింది ఆ భాగం ఖాళీ చేయడం దేవుడు వల్ల కూడా కాదు కాబట్టి ఈ ఇల్లు కొని కోట్ల చుట్టూ తిరిగి మీ డబ్బు కాలం వృధా చేసుకోవద్దని హెచ్చరిక ఎవరై రాసింది ఆర్కే రావు గారు మరి లాయర్ చేత డాక్యుమెంట్స్ అన్ని చూశాను బాగానే ఉన్నాయి కానీ వేకెంట్ పొజిషన్ ఆ చేత ఇల్లు ఖాళీ చేయించే బాధ్యత మాత్రం అయితే లక్ష రూపాయలు తగ్గించండి నలభై ఐదు లక్షలకి ఒక్క రూపాయి కూడా తగ్గడానికి చెప్పలేదు చెప్పారండి అంతే వెరీ గుడ్ వెరీ గుడ్ ఈ ఇల్లు కొట్టండి మీరేనా స్వామి అవును ఈ పోస్ట్ ఖాళీ చేయించడం మీ వల్ల కాదు కదా ఆ భగవంతుడు వల్ల కూడా కాదు అసలు నిన్న మర్యాద మర్యాద ఇది కామన్ ఏరియా అగ్రిమెంట్ రాసుకున్నప్పుడే అనుకున్నాం ఇక్కడికి నీకెంత హక్కు ఉందో నాకు అంతే హక్కుంది ఇదండి మనం మన ఆ ఎందుకండి భయపడి మీ పోర్షికి మాట్లాడుకోవడం ఇల్లు రిజిస్టర్ కానివ్వండి వీడి చేత కాదు వీడి బాబు చేతి ఇల్లు ఖాళీ చేస్తాను అయితే రేపు పన్నెండు గంటలకల్లా మీరు మొత్తం క్యాస్ట్ తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేయమండి ఎందుకంటే నేను రేపు సాయంకాలే ఇంకొక ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ ఓహో

వీడిని ఖాళీ చేయించారంటే రేపు నేను కొనబోయే ఆ పెద్ద ఇంట్లో మీ ఫోటో పెద్ద అయిల్పోయి వచ్చి పెట్టుకుంటాను నాకు వీడై పేడ విరగడైపోతే చాలు మేము కూడా నవ్వు నువ్వు కూడా నవ్వు ఏమి నాన్న చూస్తున్నావు అబ్బా బ్రహ్మాండంగా ఉందిరా ఎవడ కట్టాడో గాని తాపీ మేస్త్రి ఎవడైతే ఏం గాని ఇదిగో పానకాల స్వామి ఇల్లు కొండడానికి ఇచ్చిన అడ్వాన్స్ కోటి రూపాయలు ఈ డబ్బు తీసుకెళ్ళి మన ఇల్లు కొని చూసావరా నాన్న రేపు పానకాల స్వామి రిజిస్టార్ రిజిస్టర్ వెళ్లిపోయిన తర్వాత రావాలి మర్చిపోకు మన రిజిస్ట్రేషన్ అయిపోతుంది వాడి రిజిస్ట్రేషన్ కాకూడదు అంతే కదా నాకు వదిలే టైం పన్నెండు అవుతుంది వస్తానన్న మనిషి పన్నెండు గంటల వరకు రాకపోతే ఇంటి నుండి పదింటికి బయలుదేరారంటే అంటే బాబు నాకు డౌట్ అండి దారిలో ఏదైనా యాక్సిడెంట్ అయిందో పోలీస్ లో ఎంక్వైరీ చేసి అవుతాను అశుభం దరిద్రం నువ్వు బాబు వచ్చేసారండి దండాలండి ఏమండి మీకు ఇది మర్యాదగా ఉందా పొద్దున పది గంటలకు వస్తాను మనిషి సాయంకాలం నాలుగున్నరకు వస్తారా పొద్దు నుంచి మీకోసం తిండి తిప్పలా కూడా పడిగాపులు పడి ఏడుస్తున్నాం ఏం చేయమంటారండి క్యాష్ దొరకడం చాలా ఇబ్బంది అయిందండి ఆ వడ్డల్ నాకు రెండు కోట్ల ఆస్తికి రిజిస్ట్రేషన్ ఉందని చెప్పారా పైగా టైం అయిపోతే అక్కడ రిజిస్టర్ ఆఫీసు మూసేస్తారు నాలుగున్నరే అయింది ఇంకా అరగంట టైం ఉంది కదా ఉందండి కానీ నా రిజిస్ట్రేషన్ ఇక్కడ కదే వేరే సన్నత నగర్ రిజిస్టర్ ఆఫీసు మీ లావాదేవీలైనా అయినట్లేనా అయినట్టేనండి మీకు రావాల్సిన బైకమ్మ ముట్టినట్లే ముట్టింది ఈ కాగితాన్ని మీరు సంతకాలు పెట్టండి వచ్చేసామండి ఏం పానకాలు గారు ఇంత ఆలస్యం చేసి చూడండి ఆలస్యం చేశా అండి అంతగా ఆలస్యం అయింది ఇది మీకు రావాల్సిన డబ్బు ఇదిగో తీసుకోండి మరి రిజిస్ట్రేషన్ బయలుదేరం ఆలస్యమైంది కదా ఎందుకైనా మంచిది ఫోన్ చేయండి అలాగే నేను ఫోన్ చేస్తాను హలో రిజిస్టర్ ఆఫీసా నేను పార్కాఫస్వామిని మాట్లాడుతున్నాను ఒక్కసారి రిజిస్ట్రార్ గారు మాట్లాడుకున్నాను రిజిస్ట్రార్ గారా లేరండి ఇవాళ రిజిస్ట్రేషన్ లేదని మీ వాళ్ళు ఎవరో ఫోన్ చేస్తే వరంగల్ వెళ్ళారు రేపు ప్రొద్దుటే వస్తారు సంపాద ఏమైంది ఏం చెప్పమంటారండి ఇవాళ రిజిస్ట్రేషన్ లేదు లేదనుకుని రిజిస్ట్రార్ గారు వరంగల్ వెళ్ళారట మీకు అభ్యంతరం లేకపోతే రేపు పెట్టుకుందాం అయ్యో కుదరదండి అయ్యారు రాత్రి తొమ్మిది గంటలకు సింగపూర్ వెళ్తున్నారండి ఒక్కరోజు కదండి ఇంపాసిబుల్ బట్ నో ప్రాబ్లం డాక్యుమెంట్స్ అన్ని ఇప్పుడు సంతకం పెట్టేస్తాను ప్యాలెస్ మీకు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్తాను నెక్స్ట్ మండే వచ్చినప్పుడు రిజిస్ట్రేషన్ నెక్స్ట్ మండే మాత్రం తప్పకుండా రావాలి డెఫినెట్లీ ఇలా కాగితాలి అప్పన్నా రేపు ఎల్లుండవు మీరు వస్తాను ప్యాలెస్ హ్యాండ్ ఓవర్ ఎల్లుండి దాకా ఎందుకండి రేపు కూడా మంచి రోజు రేపే వస్తాం రేపే హ్యాండ్ ఓవర్ ఇవ్వండి తాళాలు ఆ పోర్షన్ తో సహా యూ డోంట్ వరీ చూడండి మా అబ్బాయి ఇక్కడే ఉన్నాడు మా ఫ్యామిలీ అంతా వచ్చిన తర్వాత ఓ రోజు మీరు మా ఇంటికి డిన్నర్ కి రావాలి అలాగేనండి తప్పకుండా వస్తాం మరి వెళ్తాం వెళ్ళి వద్దురుగా రండి పాదండి బి సగ్నాతే డిగం వి అితియ అకమ reagитан విన어서, అవి Billie

ఏ పన్నా ఎలా ఒరేయ్ ఈ బంగళాలె కొనలేదు అసలు మీరెవ్వరు లేదుంప దగ్గర ఆ రోజు ఇల్లు కొన్నప్పుడు నీకు వంద రూపాయలు టిప్పు కూడా ఇచ్చాను కదా పదిహేడు సంవత్సరాల నుంచి నా దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నాడు వాళ్ళకి టిప్పు గిప్పు తీసుకునే అలవాటు లేదు చెరో గ్యాఫై తీసుకోబని వంద రూపాయలు ఇచ్చాను నీకైనా పిచ్చి కింద నెట్ హాస్పిటల్కి చేర్పిస్తాను ఏవనుకున్నా ఒరేయ్ అసలు ఈయన ఎవరో అదన్నా చెప్పాడవరా ఈ ఇంటి ఓనర్ గారు మరి ఆయన హలో పెరుమాన్ గారు నమస్కారం సారీ ఫర్ ఇట్స్ ఓకే అరే పానకాల గారా నమస్కారం మీరు ఇక్కడ ఉన్నారు నమస్కారం లాయర్ గారు రెండు గోడ్లు పెట్టి ఇల్లు కొని హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి వస్తే పిచ్చి ఎక్కినట్టు పిచ్చి పిచ్చిగా ఎవరు ఎవరైతే ఈయన పెరుమాడి గారని సింగపూర్ లో పెద్ద బిజినెస్ మ్యాన్ ఈ ఇంటి ఓ ఇగో ఇగో ఈ డాక్యుమెంట్స్ వస్తాను చూడండి ఈ సంతక నాద్రా నాది కాదు ఎవరండి పోయిందో రాదు మిమ్మల్ని ఎవరో మోసం చేశారు బాగా మోసం చేశారు రేపొన్నా వకీల్ గారి కాపీ రెడీ చేయి రండి లోపలికి ఇంకా ఎందుకండి ఇక్కడ వెళ్ళాలంటే ఏమండీ ఏముటండి ఇది పూర్వ జనములో ఏం పాపం చేసుకున్నాము ఈ గతి పట్టింది పూర్వ జన్మలే కాదు ఈ జన్మలోనే ఎవరికో ఏదో అన్యాయం చేసుంటాం ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాం యాండి వేరే ఇల్లు చూసుకునే వరకు ఆ ఇంట్లోనే నాలుగు రోజులు ఉండనివ్వమని వాళ్ళని బతుమాలకుందాం పదండి రండి బాగుంది బాబు అన్న మాట నిలబెట్టు మీ తాతయ్య ఆత్మకు పరిపూర్ణమైన శాంతిని ప్రసాదించు మీ తాతయ్య నిన్న ఆ లోకం నుంచే ఆశీర్వదిస్తా నాయన అలా ఆశ్చర్యపోతున్నావు నువ్వు ఎవరినైతే మోసం చేసి ఈ ఆస్తి రాయించుకుని ఆయన మరణానికి కారణమయ్యావో ఆ జగన్నాథం గారి భార్య కూడా ఉంది ఆవిడ మరెవరో కాదు మా అమ్మమ్మ మా నాన్న మా అమ్మ మా శ్రేయోభిలాషి గురుమూర్తి గారు ఇంతకాలం ఈ విషయం నీ దగ్గర ఎందుకు దాచానో తెలుసా నీ వేలుతో నీ కన్నే పొడిచి నీ ఎత్తుకి పై ఎత్తు వేసి నాటకం వాడి మా ఆస్తి నేను దక్కించుకున్నాను మా అమ్మమ్మకి అప్పగించాను ఇంకెక్కడ ఒక్క క్షణం కూడా నిలబడే అర్హత నిమని కూడా అర్హత లేదు అమ్మ మనిషికి పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చితం లేదు బాబురవి పానకాల ఆస్తంతా అమ్మించి భార్యా బిడ్డలతో సహా వీధిలో నిలబెట్టావు ఇతను చేసిన పాపానికి వాళ్ళకెందుకు ఆ శిక్ష బాబు